నెల్లూరు జిల్లా కల్లూరు మండలం నార్త్ మోపూరు గ్రామంలో పాత గొడవల నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆరుగురు వ్యక్తులు చేజర్ల కార్తీక్ అనే వ్యక్తిపై దారుణంగా దాడి చేశారు. ఈ నేపథ్యంలో చేజర్ల కార్తీక్ మృతి చెందాడు. దీనికి సంబంధించిన వివరాలు గ్రామస్తులు ఇలా వివరించారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పాత సంవత్సరం వీడ్కోలు సందర్భంగా అనేక మంది యువకులు ఎంజాయ్ చేశారు. ఈ సందర్భంగా రెండు కులాల మధ్య గ్రామంలో వివాదం ఏర్పడింది. ఇది చిలికి చిలికి గాలివానగా మారింది. దీంతో చేజర్ల కార్తీక్, వంశీ అనే ఇద్దరు మోపూరు గ్రామంలో ఉన్నారు. అదే గ్రామానికి చెందిన సుధీర్ మరో ఆరుగురు కలిసి వంశీపై దాడికి దిగారు. అడ్డు తగిలినందుకు కార్తీక్ నెత్తిపై కొమ్మి సుధీర్ అనే వ్యక్తి సమ్మెటతో దాడి చేశాడు. దీంతో కార్తీక్కు తీవ్ర గాయాలయ్యాయి. నెల్లూరు మెడికల్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో చెన్నైకి తరలించారు. దీంతో మార్గ మధ్యలోని కార్తీక్ మృతి చెందారు. ఈ నేపథ్యంలో గ్రామంలో ఉధృత వాతావరణం ఏర్పడింది. కావలి డీఎస్పీ శ్రీధర్, ఇతర పోలీస్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గ్రామంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కార్తీక్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కేసు కావలి రూరల్ సీఐ పాపారావు దర్యాప్తు చేస్తున్నారు.
అక్కడి నుంచి వచ్చాడు, స్నానం చేశాడు, మా అబ్బాయి అటు పోయాడు. ఆ అబ్బాయి పాటికి ఫోన్ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు వచ్చి వెనక మళ్ళీగా కొట్టేశారు. మా వాళ్ళు అయితే కొట్టిన అబ్బాయిని పట్టుకున్నారు కానీ ఇన్ని చూసుకోలేదు. వాడు సడన్గా పడిపోయి ఉన్నాడు. పడిపోయినాక మేము పెద్ద హాస్పిటల్కి తీసుకోపోయాము. అల్లూరు పెద్ద హాస్పిటల్కి తీసుకోపోతే మా గుండె కాదని చెప్పారు. నెల్లూరు సింగపూర్ హాస్పిటల్కి తీసుకోపోయాము. అక్కడ పోవటంగానే ప్రాణం పోయింది. ప్రాణం పోవటంగానే వాళ్ళు హాస్పిటల్లో పెట్టుకొని శపాన్ని డబ్బులు కట్టించుకున్న దాకా యాభై వేలు కట్టించుకున్నాక బయటకు వదిలేరు. వదిలి చెన్నైకి తీసుకోబొమ్మని చెప్పారు. మేము చెన్నైకి తీసుకోపోకుండా అప్పటికి ప్రాణం పోయింది అబ్బాయికి. చెన్నైకి తీసుకోపోకుండా పెద్ద హాస్పిటల్కి తీసుకుపోయాం మళ్ళీ. అప్పటికి ఏం లేదు అబ్బాయి. మా అబ్బాయి అయితే ఎవరి జోలికి పోడు. అక్కడ సిచ్యువేషను మా అబ్బాయిది కాదు.
నార్త్ మోపూరు గ్రామంలో అర్జునవాడలో పిల్లకాయలు వచ్చి గ్రామానికి వచ్చి సుత్తులతో కత్తులతో గొడ్డలతో వచ్చి కార్తీక్ అనే అబ్బాయిని దాడి చేసి తలకాయ పగలగొట్టి ఎద మీద బాగా గుద్ది అతన్ని కొట్టి సెంటర్లో పడేశారు. అప్పుడు మన పిల్లకాయలు అరుంధతి వాడి పిల్లకాయలు గ్రామస్తులు అందరూ కలిసి పొయ్యలేకే పిల్లోడు సావు బతుకుల్లో పడి సెంటర్లో ఉన్నాడు, ప్రాణశక్తితో కొట్టుకులాడతా. అబ్బాయిని ఎమర్జెన్సీగా సింహపురి హాస్పిటల్లో చేర్చాము. చేర్చిన తర్వాత అక్కడ రూరల్ సిఐ గారు, పోలీసు వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా చూపించాము, చెప్పాము. స్పాట్ డెడ్ మన నార్త్ మోపు గ్రామంలోనే అబ్బాయి చనిపోయాడు. కానీ దీనికి మన అధికారులు, మరి పోలీస్ శాఖ వారు ప్రతి ఒక్కరూ మా గ్రామాన్ని మాకు భయాందోళన, భయం అనేది మాకు ఏర్పడిపోయింది. భయపడిపోతున్నాం మేము, ఏం జరుగుతుందా, ఎడ జరుగుతుందా, ఎవరిని ఏం చేసేస్తారని మళ్ళీ భయపడిపోతున్నాము. అందుకని ప్రతి ఒక్క అధికారులు, ప్రతి ఒక్కరూ విలేకరుల గారు కూడా మాకు ఎంతో సహకరించి మాకు న్యాయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ త సేజర్ల రాము, సేజర్ల పద్మావతి అనే వాళ్ళిద్దరు దంపతులకి ఏకైక కుమారుడు ఒక్కడే. అయినా వాళ్ళకి ఇప్పుడు అన్నం పెట్టే దావ కూడా లేదు. అతను కూడా ఏదో దావ చూపియాలి. కానీ ఒక ఒక కిలోమీటర్ దూరంలో వచ్చి ఇక్కడికొచ్చి కొట్టి మా పిల్లల్ని మా మమ్మల్ని బాగా హింసించడం ఇది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరూ దీన్ని మీరు సహకరించి అధికారులు కానీ, పోలీసు వారు కానీ, విలేకరులు కానీ మాకెంతో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.